ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ కొంటారా అమ్మా? ఐస్ క్రీమ్, నా ఐస్ క్రీమ్, నా ఐస్ క్రీమ్, నా ఐస్ క్రీమ్ పేరే నా ice cream, full ice cream, cone ice cream. Ice cream కొంటారా అమ్మా? ఐస్ క్రీమ్ చల్లగా తీయగా పుల్లగా మీ ఇంటికి వచ్చింది, మీ వాడకి వచ్చింది ఐస్ క్రీమ్. రండి అమ్మా రండి, సిటీ నుంచి తీసుకొచ్చిన అమ్మా ఐస్ క్రీమ్ మీ పల్లెటూరికి. కొనుక్కోండి అమ్మా, చల్లగా పుల్లగా తీయగా. వడ్లకి ఇస్తాము, మక్కలకి ఇస్తాము, పైసలకి ఇస్తామమ్ము. పుల్ల ఐస్ క్రీమ్, నా ఐస్ క్రీమ్ కొనండి అమ్మా, నా ఐస్ క్రీమ్. ఐస్ క్రీమ్ కావాలమ్మా, ఇగో ఐస్ క్రీమ్. వడ్లు కూడా పోయిన వడ్లకు కూడా, మక్కలకు, పైసలకు అన్నీ రెండు అమ్మా. మంచిగా చీకూరు, మంచిగా చీకూరు, మంచిగా ఉంటుంది, చల్లగా తీయగా ఉంటుంది. ఓకే అమ్మ. ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్ కొనండి అమ్మా, ice cream, ice cream, full ice cream, cone ice cream, పాల ఐస్ క్రీమ్, పాల ఐస్ క్రీమ్ కొనమ్మా, పాల ఐస్ క్రీమ్, నా ఐస్ క్రీమ్ కొనండి అమ్మా, నా ఐస్ క్రీమ్, పుల్ల ఐస్ క్రీమ్ ఉన్నది, గట్టి పుల్ల అమ్మా, గట్టి పుల్ల, నా ఐస్ క్రీమ్ కొనండి అమ్మా. అదో ఈ అమ్మాయి సిట్టు వారెత్తుంది. ఏమమ్మా మాటలు రావా, సిట్టెత్తున్నావు? నీ కర్రీ ఐస్ క్రీమ్ మాకు అవసరం లేదు, మా ఇంట్లోనే మేము ఎర్ర ఐస్ క్రీమ్ తయారు చేసుకుని తింటాము. అయ్యో అమ్మా, నా ఐస్ క్రీమ్ అంటే నా ఐస్ క్రీమ్ కాదమ్మా, నా ఐస్ క్రీమ్ పేరే నా ఐస్ క్రీమ్. కొనుక్కోండి, చల్లగా తీయగా ఉంటుంది. మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా అమ్మా? ఫ్రిడ్జ్ ఉంటే ఇంకేంది ఇక, మీరే మీ ఐస్ క్రీమ్ తయారు చేసుకుంటే మా ఐస్ క్రీమ్లో వాళ్ళు కొంటారమ్మా. ఐస్ క్రీమ్ ఇంకా వాడుకోవాలి, ఈ వాడక అందరూ ఐస్ క్రీమ్ తయారు చేసుకుని తింటారు.